మన దక్షిణ భారతదేశ చరిత్రలో రాళ్లతో అద్భుతాలు చేసిన ఒక గొప్ప సామ్రాజ్యముంది. కాని విచిత్రంగా వాళ్ల కథ మనకు పెద్దగా తెలియదు. అదే కాకతీయ సామ్రాజ్యం. అసలు వాళ్ళెవరు, వాళ్ల కథేంటో పదండి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. వరంగల్ సిటీలోకి వెళ్తుంటే మనకు ఈ కళాతోరణం కనిపిస్తుంది కదా. చూడ్డానికి ఒక స్వాగత ద్వారంలా అనిపించినా దీని వెనుక దాదాపు 800 ఏళ్ల చరిత్ర దాగుంది. ఇది కేవలం ఒక గేట్ కాదు, ఒకప్పుడిక్కడ వెలిగిన ఒక మహా సామ్రాజ్యానికి చిహ్నం. మరి దీని ఎవరు కట్టించారు? అసలు ఆ కాకతీయుల కథేంటి? సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే కాకతీయులు ఒక చిన్న స్థాయి నుంచి అంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా కట్టగలిగారు, వాళ్ల స్వర్ణయుగం గురించి, ఆ తర్వాతొచ్చిన వీరనారి రుద్రమదేవి గురించి, వాళ్ల పాలనా విధానాలు, కట్టిపడేసే వాళ్ల ఆలయాలు, మరి ఇవన్నీ అయిపోయాక మనకు వాళ్ళు మిగిల్చిన వారసత్వమేంటో, ఇలా అన్ని విషయాలను చూద్దాం.
అయితే ఏ గొప్ప కథకైనా ఒక ఆరంభం ఉంటుంది కదా. కాకతీయుల్ది కూడా అంతే. వాళ్ళేమీ మొదట్లోనే చక్రవర్తులు కారు. నిజానికి రాష్ట్రకూటులు, పశ్చిమ చాళుక్యులు లాంటి పెద్ద పెద్ద రాజ్యాల కింద పనిచేసే సామంతులుగా మొదలయ్యారు. అంటే చిన్న చిన్న గవర్నర్లలాగా అనమాట.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ఐదుగురు పాలకులే కాకతీయ సామ్రాజ్యానికి అసలైన రూపమిచ్చింది. రెండవ ప్రోలరాజుతో మొదలైన వాళ్ల స్వాతంత్ర్య ప్రయాణం ప్రతాపరుద్రుడితో ముగిసింది. ఈ మధ్యలో వచ్చిన ప్రతి ఒక్కరూ తమదైన శైలిలో ఈ సామ్రాజ్య చరిత్రలో ఒక కొత్త పేజీని రాశారు. మరి వాళ్ల రాజ్యం ఎంత పెద్దదో తెలుసా? ఒకసారి ఊహించుకోండి. ఇప్పటి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు మొత్తం, దాంతోపాటు కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని భాగాలు కూడా. ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని వాళ్లు తమ రాజధాని అయిన ఓరుగల్లు, అంటే మన ఇప్పటి వరంగల్ నుంచి పాలించారు. ఏ సామ్రాజ్య చరిత్రలోనైనా ఒక గోల్డెన్ పీరియడ్ అంటే స్వర్ణయుగం ఉంటుంది. మరి కాకతీయులకు ఆ స్వర్ణయుగాన్ని అందించిందెవరంటే గణపతిదేవుడు. నిజంగా ఆయన పాలనలోనే కాకతీయ సామ్రాజ్యం తన ఉచ్చస్థితికి చేరుకుంది.
ఏకంగా 63 సంవత్సరాలు. ఆలోచించండి, ఒకే రాజు 60 ఏళ్లకు పైగా పాలించడమంటే మామూలు విషయం కాదు. అంత సుదీర్ఘమైన నిలకడైన పాలన వల్లే కాకతీయ సామ్రాజ్యం చాలా బలంగా తయారైంది. ఆ టైంలో యుద్ధాలు తగ్గిపోయి కళలు, సాహిత్యం, వ్యాపారం బాగా అభివృద్ధి చెందాయి.
ఆయన కేవలం రాజ్యాన్ని విస్తరించడంతోనే ఆగిపోలేదు, దానికొక కొత్త గుండెకాయను పెట్టాడు. అప్పటిదాకా ఉన్న రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు మార్చాడు. దాన్ని ఒక అద్భుతమైన, పక్కా ప్లానింగ్తో కట్టిన నగరంగా తీర్చిదిద్దాడు. చెప్పాలంటే ఓరుగల్లు ఆ రోజుల్లో మొత్తం దక్కన్ పీఠభూమికే ఒక కల్చరల్ హబ్గా మారిపోయింది.
ఇక కాకతీయ చరిత్రలో ఒక స్ఫూర్తిదాయకమైన అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. ఆమె ఒక ధైర్యశాలి. కేవలం రాణి మాత్రమే కాదు, ఒక రాజుగా రాజ్యాన్ని పరిపాలించిన వ్యక్తి రుద్రమదేవి. పురుషులదే పైచేయిగా ఉన్న ఆ రోజుల్లో ఆమె ప్రయాణం ఎంత సవాలుగా ఉండి ఉంటుందో చూద్దాం.
ఆ కాలంలో ఇది అస్సలు ఊహించలేని విషయం. గణపతిదేవుడికి కుమారులు లేకపోవడంతో తన కూతురినే వారసురాలిగా ప్రకటించాడు. కాని ఆమె సింహాసనమెక్కింది రాణి రుద్రమదేవిగా కాదు, రుద్రదేవ మహారాజు అనే పేరుతో. పురుషుడిలా దుస్తులు వేసుకుని ఒక రాజులాగే రాజ్యాన్ని ఏలి అప్పటి సమాజం పెట్టిన అన్ని కట్టుబాట్లను బద్దలు కొట్టింది.
ఆమె పేరు, ఆమె పాలన దేశ సరిహద్దులు దాటిపోయింది. ఎంతలా అంటే అప్పట్లో ప్రపంచ యాత్రికుడిగా పేరుగాంచిన మార్కోపోలో కూడా ఆమె రాజ్యాన్ని సందర్శించి ఆశ్చర్యపోయాడు. ఆమె పాలన, న్యాయం, శాంతిభద్రతల గురించి ఎంతో గొప్పగా రాశాడు. చూడండి, ఒక విదేశీ యాత్రికుడు అంతలా పొగిడాడంటే ఆమె పాలన ఎంత గొప్పగా ఉండుంటుందో కదా.
సరే, యుద్ధాలు గెలవడం ఒకెత్తు, కాని గెలిచిన రాజ్యాన్ని చక్కగా పాలించడం, నిలబెట్టుకోవడం అనేవి అంతకంటే పెద్ద సవాలు. దీనికి కావాల్సింది ఒక స్ట్రాంగ్ అడ్మినిస్ట్రేషన్, బలమైన ఆర్థిక వ్యవస్థ. మరి కాకతీయులు ఈ రెండింటినీ ఎలా మేనేజ్ చేశారు?
వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ చాలా తెలివైనది. నాయంకర సిస్టమ్ అని ఒకటుండేది. అంటే రాజు తన సైనిక కమాండర్లకు జీతాలిచ్చే బదులు కొంత భూమినిచ్చేసేవాడు. దీనివల్ల రాజు ఖజానాపై భారం తగ్గేది, ఆ కమాండర్లు కూడా తమ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ను చూసుకునేవారు. ఇక గ్రామస్థాయిలో అయగార్ సిస్టమ్ ఉండేది. అంటే ఊరి వ్యవహారాలు చూసుకోవడానికి కొన్ని అధికారాలు వాళ్లకే ఇచ్చారు. సింపుల్గా చెప్పాలంటే పవర్ డీసెంట్రలైజేషన్. ఆ రోజుల్లోనే వాళ్ళు దీన్ని అమలు చేశారు చూడండి.
కాకతీయులకు ఒక విషయం బాగా తెలుసు. నీళ్లు లేకపోతే రాజ్యం లేదు. వ్యవసాయమే దేశానికి వెన్నెముక అని వాళ్ళు గట్టిగా నమ్మారు. అందుకే వేల కొద్ది చెరువులను తవ్వించారు. అవి మామూలుగా కాదు, ఒకదాంతో ఒకటి అనుసంధానమైన ఒక చైన్ సిస్టంలా నిర్మించారు. ఇది ఆనాటి వ్యవసాయంలో ఒక విప్లవం లాంటిది. అసలు ఆశ్చర్యపోయే విషయమేంటంటే, వాళ్ళు వందల ఏళ్ల క్రితం కట్టిన చెరువులు కొన్ని ఇప్పటికీ తెలంగాణలో సాగునీరు అందిస్తున్నాయంటే నమ్మగలమా?
ఇక కాకతీయుల గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ల టెంపుల్స్ గురించి చెప్పకపోతే అసలా కథే పూర్తి కాదు. ఎందుకంటే వాళ్ళు రాళ్లతో కేవలం కట్టడాలు కట్టలేదు, కవిత్వం రాశారు. ఆ ఆలయాలు వాళ్ల సంస్కృతికి, వాళ్ల భక్తికి నిలువుటద్దం లాంటివి.
వాళ్ళ ఆర్కిటెక్చర్ స్కిల్స్కి రెండు బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఇవి. ఒకటి హనుమకొండలోని 1000 స్తంభాల గుడి. దాని స్టార్ షేప్ డిజైన్ చూస్తే అప్పటి ఇంజనీరింగ్కి మనం షాక్ అవ్వాల్సిందే. ఇక రెండోది రామప్ప దేవాలయం. దీని గురించి ఒక స్పెషల్ విషయముంది తెలుసా? ఈ గుడిని నీళ్లల్లో తేలే ఇటుకలతో కట్టారట. అవును, మీరు విన్నది నిజమే. అందుకే కదా ఈ అద్భుతం ఈరోజు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది.
నిజంగా వాళ్ల శిల్పుల చేతిలో పడితే రాళ్లు కూడా మాట్లాడతాయి. గట్టి నల్ల బసాల్ట్ రాయిని వెన్నలా చెక్కి అద్దంలా పాలిష్ చేసిన స్తంభాలను చూడొచ్చు. వాటిమీద ఉన్న చెక్కడాలు ఎంత డీటెయిల్డ్గా, ఎంత సజీవంగా ఉంటాయో. ఇది కేవలం ఆర్ట్ కాదు, టెక్నాలజీతో కూడిన ఒక అద్భుతం.
కాకతీయులు శివభక్తులు. అందుకే వాళ్ల ఆలయాల్లో శివుడి వాహనమైన నందికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఉదాహరణకి ఈ రామప్ప గుడిలోని నంది విగ్రహాన్ని చూడండి. ఎంత గంభీరంగా ఉందో! ఇది కేవలం ఒక విగ్రహం కాదు, భక్తికి కళకు ప్రాణం పోసినట్టుగా అనిపిస్తుంది. అయితే ప్రతి కథకు ఒక ముగింపున్నట్టే కాకతీయ సామ్రాజ్యానికి ఒక ముగింపు ఉంది. ఇంత గొప్పగా వెలిగిన ఈ సామ్రాజ్యం ఎలా పతనమైంది? కాని వాళ్ళు నిజంగా అంతమైపోయారా? లేక వాళ్ల వారసత్వం ఇప్పటికీ మనతోనే ఉందా?
రుద్రమదేవి తర్వాత ఆమె మనవడు ప్రతాపరుద్రుడు సింహాసనం ఎక్కాడు. కాని అప్పటికే పరిస్థితి మారింది. ఉత్తరాన ఢిల్లీ సుల్తానుల రూపంలో ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. వాళ్ల దాడులను ప్రతాపరుద్రుడు ఎంతో వీరోచితంగా ఎదుర్కొన్నాడు. కాని నిరంతర దండయాత్రల వల్ల చివరికి 1323లో ఆ మహాసామ్రాజ్యం ఢిల్లీ సుల్తాన్ల చేతిలో ఓడిపోయింది.
రాజులు పోయారు, రాజ్యాలు కూడా పోయాయి. కాని కాకతీయులు మనకిచ్చిన వారసత్వం మాత్రం ఇంకా బతికే ఉంది. ఎలాగంటారా? వాళ్లు తవ్వించిన చెరువులు ఇప్పటికీ నీళ్లిస్తున్నాయి. వాళ్లు కట్టిన ఆలయాలు మన కళావైభవానికి సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. అన్నింటికంటే ముఖ్యంగా మనం మొదట చూసిన ఆ కాకతీయ కళాతోరణం ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నంగా నిలిచింది. ఒక సామ్రాజ్యానికి ఇంతకంటే గొప్ప గౌరవం ఏముంటుంది చెప్పండి?
ఇది 700 ఏళ్ల క్రితం నాటి ఒక రాజవంశం కథ. కాని ఆలోచించండి, వాళ్ల water management systems, power decentralisation లాంటి ఐడియాలు ఇప్పటి మన సమస్యలకు కూడా పరిష్కారాలు చూపిస్తున్నట్టనిపించట్లేదా? బహుశా అందుకే మనం గతాన్ని చదవాలేమో. కేవలం పాత కథలు తెలుసుకోవడానికి కాదు, మన భవిష్యత్తుకు కావాల్సిన పాఠాలు నేర్చుకోవడానికి. ఏమంటారు?